అందరికీ నమస్తే, నేను మీ Govind. Welcome to our channel. ఈరోజు మన రాష్ట్రంలో అలాగే మన దేశంలోని సోషల్ మీడియాలో బాగా రచ్చరేపుతున్న సమస్య గురించి మాట్లాడుకుందాం. అంటే అదేంటంటే ఎలక్షన్లో ఈవీఎంలు గోల. అంటే మన రాష్ట్రంలోని మన దేశంలోని ఇదే చర్చ ఎక్కడ చూసినా. గెలిచిన వారేమో ఈవీఎంలు కరెక్ట్ అని, ఓడిపోయిన వారేమో ఈవీఎంలు రాంగ్ అని, కొంతమంది ఏమో అక్కడ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, హ్యాక్ చేశారు, ఈవీఎంలో స్లిప్పులు తీసి పాడేశారని కొంతమంది, అలాగే ఈవీఎంలో గోల్మాల్ జరుగుతుందని కొంతమంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకసారి మన పద్ధతిలో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అయితే ఈవీఎంల గురించి అందరికీ తెలిసిందే, ఎక్కడ ఓటు వేయాలి, స్లిప్ ఎక్కడో కనబడుతుంది, అందులో ఎక్కడ బొమ్మ కనబడుతుంది, ఏమేమి ఉంటాయి అన్నీ అందరికీ తెలిసిందే, అవి ఎలా పనిచేస్తాయి అనేది. అయితే అసలు ఎన్నికలు ఎలా జరుగుతుంది, ఎన్నికల ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఈ ఈవీఎంలు ఎలా యూజ్ చేస్తారనేది ఒకసారి మనం ఆలోచన చేద్దాం. దేశంలోనే కాదు రాష్ట్రంలోనైనా ఎన్నికలు జరిగే ముందు ప్రతి పార్టీకి election commission నుంచి ఈ పద్ధతిలో ఇలా ఈ డేటున ఎన్నికలు నిర్వహిస్తామనేది నోటీసులు ప్రతి పార్టీకి వెళ్తాయి. అలా వెళ్ళినప్పుడు అందరూ అంగీకరించిన తర్వాతే election commission ఎన్నికలు నిర్వహించడానికి ఈ పద్ధతిలో, అంటే evm పద్ధతి లేదా బ్యాలెట్ పద్ధతి అని ఈ పద్ధతిలో నిర్వహించడానికి ఎటువంటి ఇబ్బంది లేదని అనుకుని ఒక డేటు నిర్ణయించి ఆ డేట్ని ఎన్నికలు జరిగిస్తారు. ఏ పార్టీ వారికైనా ఎన్నికలు ఇలా జరగడం అంటే ఈవీఎంల పద్ధతిలో ఎన్నికలు జరగడం ఇష్టం లేదని కానీ, లేకపోతే ఈవీఎంలలో అవకతవకలు జరుగుతున్నాయి, గోల్మాల్ జరుగుతుందని ప్రూఫ్స్ ఏమైనా ఉన్నా ఎన్నికల ముందు ఏ పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళు ఈసీకి కంప్లైంట్ చేసి కోర్టులో కేసేసి ఎన్నికలు ఆపొచ్చు. కానీ ఎవరూ అలా ఆపలేదు. Okay, first point. Election రోజు ఈవీఎంలు, evm బాక్సులు, evm pads అవన్నీ పట్టుకొని ఎన్నికల సిబ్బంది మన ఊరిలో మన పోలింగ్ బూత్ దగ్గరకు వస్తారు. అయిన తర్వాత ప్రతి పార్టీ నుంచి ఒక్కో పార్టీ నుంచి ఇద్దరిద్దరు చొప్పున వాళ్ళ కార్యకర్తల్ని బూత్ ఏజెంట్ల కింద పంపిస్తారు. పంపించిన వాళ్ళు ఎన్నికల రోజు ఉదయాన్నే అంటే 7 గంటలకు voting స్టార్ట్ అవుతుందంటే 5 గంటలకే వాళ్ళందరూ వచ్చి వాళ్ళ ఎదుటగా ఈ evm ప్యాడ్లు ఓపెన్ చేసి, evm బాక్సులు, ఈవీఎం కంట్రోలింగ్ మిషను ఈ మూడు ఓపెన్ చేసి వాళ్ళకు చూపిస్తారు. చూపించి mock poling నిర్వహిస్తారు. mock poling అంటే ఈ ఏజెంట్లు అందరూ ఎదుర్కొంటా ఈ ఈవీఎంలు ఎలా వర్క్ చేస్తున్నాయి అనేది ఎన్నికల సిబ్బంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి అభ్యర్థికి, అంటే ఆ నియోజకవర్గంలో ఎంతమంది అయితే పోటీ చేస్తున్నారో అంతమంది అభ్యర్థులు గుర్తులు, ఆ అభ్యర్థుల పేర్లు, వాళ్ళ గుర్తు, వాళ్ళ పార్టీ అన్ని మూడు అక్కడ వరుసగా కనబడుతున్నాయా లేదా, ఆ గుర్తు మీద ఎలా నొక్కినప్పుడు ఆ పక్కన పడే స్లిప్లో ఆ గుర్తు, ఆ అభ్యర్థి పేరు, ఆ party పేరు వస్తుందా లేదని వీళ్ళు చెక్ చేస్తారు.
This is the wheel. Now, what happens is the ballot unit is kept in the voting compartment. This is the voting compartment, so that
ప్రతి పార్టీ నుంచి వచ్చిన ఏజెంటు అలా ప్రతి అభ్యర్థికి ఒక్కొక్కరికి మినిమం 5 నుంచి లేదా 10 సార్లు వరకు నొక్కి, మనం నొక్కిన మనం అంటే ఇప్పుడు ఏ సింబల్కి అయితే నొక్కుతామో, ఏ అభ్యర్థికి అయితే నొక్కుతామో అదే స్లిప్పు ఆ బాక్స్లో పడుతుందా లేదనేది చెక్ చేస్తారు. అలా ప్రతి ఏజెంటు చెక్ చేస్తాడు. అంటే వాళ్ళ పార్టీకి ఏ పార్టీ నుంచి అయితే వెళ్ళిన ఏజెంట్ ఉన్నాడో వాళ్ళ పార్టీకి ముందు నొక్కుకొని చూసుకొని ఆ పార్టీ సింబల్ అందులో పడుతుందా లేదని చెక్ చేసుకుంటారు. మినిమం 5 నుంచి 10 సార్లు నొక్కుతారు. అలా ప్రతి బూత్లోనే జరుగుతుంది, ప్రతి పార్టీ అభ్యర్థికి జరుగుతుంది. ఆ mock poling అయిన తర్వాత వీళ్ళు ఏ అభ్యర్థికి ఎన్నిసార్లు నొక్కారు, ఎన్ని ఓట్లు వేశారు అనేది నిర్వహించి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత రాసుకుంటారు. అవి రాసుకొని evm control pads ఉంటాయి, EVM control machine controller ఒకటి ఉంటుంది ఎన్నికల సిబ్బంది దగ్గర, అక్కడ చెక్ చేస్తారు. ఇప్పుడు వరకు మీరు ఈ అభ్యర్థికి ఇన్ని ఓట్లు వేశారు, ఇది కరెక్ట్గా చూపించేదా లేదా, మొత్తం అందరికి 10 మందికి కలిపి 60 ఓట్లు వేశారు. 60 ఓట్లు అంటే మనిషికి ఒకరికి 4 ఒకరికి 6 వేస్తారు కదా, అలా ఏ మనిషికి ఎన్ని వేశారు అనేది ఆ ప్యాడ్లో చెక్ చేస్తారు. చెక్ చేసినప్పుడు వీళ్ళు వేసిన ఓట్లకి అందులో ఉందా లేదా చెక్ చేసిన తర్వాత సరిపోతేనే ఆ రోజు అక్కడ ఎన్నికలు జరిగిస్తారు, లేకపోతే ఎన్నికలు జరిగించరు. అలా mock poling అయిన తర్వాత మాత్రమే ఎన్నికలు మొదలు పెడతారు. ఎన్నికలు మొదలుపెట్టినంతసేపు, ఎన్నికలు జరిగేంత వరకు ఈ booth agents వాళ్ళు ఒక అదే రూమ్లో, పోలింగ్ బూత్లో ఎన్నికల సిబ్బంది ఉన్న రూమ్లోనే ఒక పక్కన కూర్చొని వీళ్ళ దగ్గర ఉన్న లిస్ట్లో వచ్చిన ప్రతి ఓటరు కరెక్టా కాదా అనేది చెక్ చేస్తూ ఉంటారు. అయిపోయిన తర్వాత, ఎన్నికలంతా అయిపోయిన తర్వాత అది ఏ టైం అయినా కానీ సాయంత్రం మళ్ళీ ఈ బూత్ ఏజెంట్ల ఆధ్వర్యంలోనే ఎన్నికల సిబ్బంది వాటికి అంటే evm pads కానీ, evm బాక్సులు కానీ, ఈవీఎం కంట్రోలింగ్ మిషన్లో కానీ, ఆ కౌంటింగ్ మిషన్ ఆ మిషన్లో కానీ ప్రతిదానికి ఒక స్లిప్ పెట్టి వాళ్ళ సీరియల్ నెంబర్ చెక్ చేసి దాని మీద ట్యాగ్ ఒకటి కట్టి దాని మీద లక్కతో సీల్ వేస్తారు. ఆ సీల్ వేసిన తర్వాత అది కూడా వీళ్ళ ఆధ్వర్యంలోనే వేస్తారు, వీళ్ళందరూ చూస్తుండగా. ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత లాస్ట్లో ఈ ఏజెంట్ల చేత సంతకం పెట్టించుకొని 17C అనే ఫామ్ ఒకటి ఇస్తారు. ఆ ఫాము, ఈ బూత్ ఏజెంట్ పాసు, ఈ రెండు పట్టుకొని కార్యకర్తల దగ్గర ఉంటాయి. ఈ రెండు పట్టుకొని ఎన్నికల రోజు కౌంటింగ్ దగ్గరికి వీళ్ళు వెళ్ళాలి. ఓకే, ఇవన్నీ లక్కేసిన తర్వాత, సీల్ వేసిన తర్వాత మళ్ళీ ఆ బాక్స్ వాటిని ఇంకో బాక్స్లో పెట్టి వాటికి ట్యాగ్ వేసి సీల్ వేస్తారు. అలా వేసిన వాటిని స్ట్రాంగ్ రూమ్లో, అదే ఈ గవర్నమెంట్ election commision యొక్క ఆధ్వర్యంలో ఎక్కడైతే సేఫ్టీ రూమ్స్ పెడతారో ఆ రూమ్లో, స్ట్రాంగ్ రూమ్లో ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎన్నికల పరికరాలని తీసుకొచ్చి ఒక దగ్గర స్టోర్ చేస్తారు. వాటికి సరైన భద్రత ఉంటుంది. కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎస్పీ ఆధ్వర్యంలో ఇది ఎన్నికల కమిషనర్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది కాబట్టి అవి భద్రంగా ఉన్నాయా లేదా, ఆ రూమ్ స్ట్రాంగ్గా కాదనేది అన్ని పార్టీల నాయకులు చూసుకుంటారు. కౌంటింగ్ రోజు ఏం జరుగుతుంది అనేది మనం పరిశీలన చేస్తే, ఎక్కడైతే poling బూత్ దగ్గర వీళ్ళకి 17C form agent pass ఇచ్చారో వాళ్ళు ఆ ఏజెంట్ పాసు 17C form పట్టుకొని కౌంటింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కౌంటింగ్కి ముందే వీళ్ళు అక్కడ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత వీళ్ళు ఎదురుకుంటా ఎవరైతే booth agents ఉన్నారో వాళ్ళు ఎదురుకుంటా evm ప్యాడ్లకి ఆ బాక్సులకు ఉన్న సీళ్ళు, లక్క సీళ్ళు, ట్యాగ్స్ తీస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎదురుకుంటేనే తీస్తారు. వీళ్ళకి ఏదైనా తేడా అనిపిస్తే, అంటే బూత్లో ప్యాక్ చేసినప్పుడు ఈ సీల్ లేదు, ఈ ట్యాగ్ లేదు, ఇలా లేదు, ఇప్పుడు తేడా వచ్చింది అని ఏదైనా ఉంటే అక్కడ ముందుగానే అభ్యంతరం చెప్పి కంప్లైంట్ చేసి ఆ కలెక్టర్ గారు, ఎన్నికల కమిషనరు లేకపోతే ఎస్పీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఆ కౌంటింగ్ని అక్కడ ఆపించవచ్చు. అలా ఆపించలేదు ఎవరున్నా. ఓకే, అలా ఆపించకుండా కౌంటింగ్ అంతా జరిగిన తర్వాత ఎవరో ఒకరు నెగ్గిన తర్వాత ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు వచ్చి evm ప్యాడ్లు రాంగు, evm ప్యాడ్లు హ్యాక్ చేశారు, evm ప్యాడ్లు ఇది చేశారు, గోల్మాల్ చేశారు, ఇవన్నీ చెప్పుకొస్తున్నారు. ఈ జరిగే ప్రాసెస్ అంతా ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు. ఈ ప్రాసెస్ అంతా తెలిసి వీళ్ళు అంగీకరించిన తర్వాత కూడా ఈ మాటలు ఎందుకు చెప్తున్నారు అనేది నా డౌటు. అంటే ఈ ప్రాసెస్ అంతటి గురించి ఆ నాయకులకు తెలియక ఇది జరుగుతుందా, లేదు అనుకుంటే ఓడిపోయిన తర్వాత ఈవీఎంల పేరు చెప్పి వీళ్ళు కవర్ చేసుకుంటున్నారా అనేది మీరు చెప్పాలి. Thank you.